కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జగన్ కి హై కోర్టు బిగ్ షాక్. ఏ కేసులో షాక్ ఇచ్చారు, దేని వల్ల వచ్చింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. Welcome to మరొకడం, నేను Prasad. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి హైకోర్టు బిగ్ షాక్ అనగానే ప్రజల్లో చాలా మందికి వచ్చే అనుమానం, ఏ కేసులో షాక్ తగిలిందా అని చెప్పేసి అనుకుంటారు. దానికి గల కారణం ఏంటి? ఆయన పైన అన్ని కేసులు ఉన్నాయి. పోనీ షాక్ తగిలితే ఏం జరుగుతుంది, క్రొత్తగా జరగడానికి ఏమైనా ఉందా, ఆ ఇవన్నీ మామూలే కదా, ఆయన పైన ఎన్ని కేసులు లేవు, ఎన్ని కేసులు షాక్ తగలలేదు అని మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే గతంలో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఇటువంటి అనుమానాలు రావడం ఇవన్నీ సహజమే కదా అని అనుకోవడం కూడా పరిపాటే. అయితే ఇప్పుడు వేరు, సిబిఐలో మార్పు వచ్చిందా? ఎందుకంటే ఇటీవల జరుగుతున్న వ్యవహారాలు కనుక మనం గమనించినట్లయితే ప్రధానంగా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో కూడా సిబిఐ కొంచెం వైఖరి మారింది. ఇప్పుడు తాజాగా ఈ ఈ కేసును బట్టి చూస్తే కూడా ఖచ్చితంగా సిబిఐ వ్యవహారాలు మార్పు వచ్చింది అని అనుకోవచ్చు. ఇంతకీ ఏంటి ఆ విషయాలు అని అంటే, మీకు VANPIC projects private limited అనే కంపెనీ గుర్తుందా? ఆ వాన్పిక్కి సంబంధించిన ఏదైతే భూ కేటాయింపులు, ఓడరేవులకు సంబంధించిన భూ కేటాయింపులు ఉన్నాయి. ఆ భూ కేటాయింపులకు సంబంధించిన కేసులో ఆ కేసుని క్వాష్ చేయాలి అని అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి తరపున కావచ్చు, లేదా వాన్పిక్ తరపున వాళ్ళు ఇక్కడ తెలంగాణ హైకోర్టులో. అయితే అది క్వాష్ చేయటానికి కుదరదు అని అని చెప్పేసి న్యాయస్థానం కొంచెం షాక్ అయితే ఇచ్చింది. ఎందుకు ఏంటి అని అంటే, ఇదే తెలంగాణ హైకోర్టులో గతంలో ఇక్కడ ఇదే VANPIC Projects వాళ్ళకి ఈ క్వాష్ పిటిషన్ చేయమంటే దానికి వాళ్ళకి అనుకూలంగా ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేశారంటే సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు చాలా స్ట్రాంగ్గా ఆ కేసును పరిగణించి అలాగే మరలా రివ్యూ చేయండి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టుకి మరలా పంపించింది సుప్రీంకోర్టు. సో ఒకసారి మేము ఇట్లా ఇచ్చేసామన్న తర్వాత సుప్రీంకోర్టు మరలా రివ్యూ చేయండి అని అంటే ఏంటి దాని అర్థం? సో సరి చూసుకోండి అని. సో దానికి తగినట్టుగానే ఈరోజు వాదనలు చాలా గట్టిగానే వినిపించారు, అటు సిబిఐ తరఫున కావచ్చు, ఇటు వాన్పిక్ తరఫున కావచ్చు. ఈ వాదనలు వినిపించిన తరుణంలో న్యాయస్థానం ఏం నమ్మింది? సిబిఐ వాళ్ళ వాదనలే నమ్మింది. నమ్మడానికి గల కారణం ఏంటి అంటే, ఏదైతే ఈ భూ కేటాయింపులు VANPIC projects private limited company వాళ్ళకి ఓడరేవులకు సంబంధించి భూ కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయని, అయితే క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పేసి న్యాయస్థానం నమ్మింది.
సో ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన అంశం ఇదే. ఆ క్విడ్ ప్రోకోకు సంబంధించిన అంశంలో ఇదిగో ఇక్కడిక్కడ జరిగింది, భూ కేటాయింపులు చేశారు, అందులో అవినీతి జరిగింది, ఇదంతా కూడా క్విడ్ ప్రోకో వ్యవహారంలో జరిగింది అని చెప్పేసి బలంగా సిబిఐ వాదన వినిపించింది. వినిపించిన తరుణంలో ఈ న్యాయస్థానం కూడా ఓకే అని చెప్పేసి వాళ్ళ వాదనల్ని నమ్మి ఆ కేసును క్వాష్ చేయలేం అని అని చెప్పేసి అన్నారు. సో ఇది ఇవాళ తెలంగాణ హైకోర్టు ఇప్పుడు తాజాగా చెప్పింది. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఇదే సిబిఐ అంటే గతంలో ఆయన పైన కేసులు నమోదైనప్పుడు ఏ విధంగా వ్యవహరించింది. ఆయన పైన పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ ఈడీ కేసులు ఉన్నాయి. ఇవి కాకుండా మరలా తాజాగా మొన్న పరిపాలించిన ఐదేళ్ల కాలంలో అనేక రకాలైన అవకతవకలు జరిగినాయని చెప్పేసి వాటికి సంబంధించిన కేసులు ఉన్నాయి. సరే, గతంలో కేసుల సంగతి తేలలేదు, ఇప్పుడు తాజాగా కొత్త కేసులు వస్తే అవి మాత్రం ఏం చేస్తాయి అని అని చెప్పేసి చాలా మంది సొంత పార్టీ నేతలేమో చాలా గర్వంగా చెప్పుకుంటారు. అలాగే అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ తటస్థులు కానీ ఎలా మాట్లాడుకుంటారు అంటే, ఆ ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ కోర్టులు కూడా ఏమీ చేయలేకపోతున్నాయి, ఏ దర్యాప్తు సంస్థలు కూడా మరి గట్టిగా ఆయన పైన తీసుకోలేరు అని చెప్పి డెసిషన్ తీసుకోలేరు అని చెప్పేసి. దానికి గల కారణం ఏంటి అంటే, దేశంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా రానంత బెయిల్లు, ఇన్ని రోజులు, ఇన్ని కేసులు, ఇన్ని వాయిదాలు, వీటన్నిటికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చింది, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిలో స్పెషల్ అని అని చెప్పేసి అనిపిస్తాం. ఎందుకంటే అప్పట్లో ఆయన ఏది రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆయన పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించారు. సో దానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం అని అదేంటంటే సరే అది కూడా రాజకీయ కక్షలో భాగంగానే అప్పుడు దాకా, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అయితే ఆయన అధిష్టానం చెప్పిన మాట ఏం లేదు, ఓదార్పు యాత్ర నిర్వహించారు అని చెప్పేసి వాళ్ళు అప్పుడు దాకా ఉన్నారు. మరి ఇప్పుడు అసలు వాళ్ళు పెట్టిన కేసులు ఇవన్నీ జరిగినాయి అంటున్నారు కదా, అది ఎవరి హయాంలో జరిగింది? కాంగ్రెస్ పార్టీ హయాంలోనేగా. సో కాంగ్రెస్ పార్టీలో జరిగిన అవకతవకల పైనే కాంగ్రెస్ పార్టీని లోపలేయించింది. సో అంటే సొంత పార్టీ వాళ్ళు కూడా భరాయించలేనంతగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని అనుకోవాలా. సరే, ఏదైనా సరే రాజకీయ కారణాలతో చేశారు అని చెప్పేసి అంటే అవన్నీ కూడా దాదాపుగా వాస్తవాలే అని అని చెప్పేసి చాలా మంది న్యాయ నిపుణులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ సిబిఐ కేసులు కాస్త, ఈడీ కేసులు కాస్త ఒక స్మాల్ పాజ్ కాదు, లాంగ్ పాజ్ ఇచ్చారు. ఎంతకాలం? ఒక రోజు, రెండు రోజులు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదండి, దాదాపుగా పన్నెండు పదమూడు ఏళ్లగా ఆయన బెయిల్ పైనే ఉన్నారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఏ విధంగా దర్యాప్తు సంస్థలు పనిచేశాయి అని చెప్పేసి. సో ఎప్పుడైతే ఈయన మొన్న ఇరవై నాలుగులో ఓటమి చెందినా కూడా ఎక్కడా కూడా దానికి సంబంధించిన చర్యలు లేవు అని చెప్పేసి, అంటే ఆ కేసులకు సంబంధించిన కదలికలు లేవు అని అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటీవల ఒక నెల రెండు నెలల నుంచి అయితే కొంత మార్పు కనబడింది. అటు సిబిఐలో కావచ్చు, ఇటు ఆయన కేసులకు సంబంధించిన వ్యవహారం మరి న్యాయవాదులు కావచ్చు, కొంచెం గట్టిగా వాదిస్తున్నారు ఏమో కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే మారిందని చెప్పేసి అనుకోవాలి. ఇది ఇలా ఉంటే సరే, పాత కేసుల సంగతి ప్రక్కన పెడితే తాజాగా వచ్చిన కేసులు మరిన్ని ఉన్నాయి కదా. ప్రధానంగా ఆ లిక్కర్ స్కామ్, ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో అది సాదా సీదా కేసేం కాదు, సాక్షాత్తు సీఎంగా ఉన్నప్పుడే మరి కేజ్రీవాల్ గారిని ఆ రకంగా జైల్లో పెట్టారు కదా, డిప్యూటీ సీఎంని, సీఎంని. కానీ ఈయన ఓడిపోయిన తర్వాత మాజీ సీఎం అయినా కూడా మరి ఆ కేసుకు సంబంధించిన పురోగతి మాత్రం కొన్ని నెలలుగా దాదాపు సంవత్సరం పైన జరుగుతూ ఉంది ఇది. సో అరెస్టులు అయితే ఇటీవల కాలంలో ఈ రాజకీయ నాయకులకు సంబంధించి అటు మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, తాజాగా మాజీ మంత్రి పరి మరియు మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి నారాయణ స్వామి కావచ్చు. సో వీళ్ళందరి పైన ఇప్పుడు వీళ్ళు ఏమో జైల్లో ఉన్నారు, అఫ్ కోర్స్ నారాయణ స్వామిని ఇంకా అరెస్ట్ చేయలేదు అనుకోండి. సో ఇటువంటి పరిణామాలు ఇవి ఎలా ఉంటే ఈ రోజు ఆ మద్యం స్కామ్ కు సంబంధించి ఆ పన్నెండు మంది నిందితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని విజయవాడ ఏసీబీ కోర్టు తీసుకురాబోతుంది. మిథున్ రెడ్డి అలాగే మిగతా వాళ్ళు కూడా అటు ఒంగోలు కోర్టు నుంచే, గుంటూరు కోర్టు నుంచి కొంతమంది, విజయవాడ జైలు నుంచి కొంతమంది ఇట్లా వస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా అంటే రాజకేశ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మొత్తం తీసుకురాబోతున్నారు. సో అది ఏం జరగబోతుందో ఈ రోజు తెలియపోతుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఈ ఈ షాక్ ఇవ్వటం, ఇవాళ మరి ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన వ్యవహారాలు కూడా ఇది జరిగింది అనుకోండి, డబల్ షాక్ తగులుతుందా, ఏం జరగబోతుంది? ఎందుకంటే వీళ్ళు బెయిల్ కోసం విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు, కానీ ఆ బెయిల్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మరి చివరికి ఏం జరగబోతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ VANPIC Projects సంబంధించే కాకుండా ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే రాజకీయ నాయకుల పైన ఏవైనా సరే క్రిమినల్ కేసులు ఉంటే ఆ కేసులకు సంబంధించిన అన్ని కూడా త్వరితగతిన తేల్చాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించిన వ్యవహారాలు అంతంత మాత్రంగానే నడుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయే పరిస్థితి దగ్గర పడుతుందా? ప్రధానంగా ఇప్పుడు ఈ VANPIC Projects కావచ్చు, ఇక ముందు ముందు ఉన్నాయి కదా ఆ కేసులు, ఆ కేసులన్నీ కూడా తెరపైకి వచ్చి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చుట్టుముట్టలు ఉన్నాయా? ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏదైనా సరే ఒక్క కేసులో పకడ్బందీగా కనుక అరెస్ట్ అయితే ఇక మిగతా కేసుల్లో ఉన్న బెయిల్ అన్నీ కూడా రద్దయిపోయి ఇక కేసుల పరంపర అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని కేసులు ఉంటే అవన్నీ కూడా చుట్టుముడతా ఉంది. ఆ పరిస్థితి కనుక తలెత్తితే మొన్నటిదాకా పదహారు నెలలు పదహారు నెలలు అన్నది చూస్తే అది ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటున్నాయా అనే అనుమానం కూడా వస్తుంది. సరే, ఎనీహౌ మొత్తం మీద ఇక్కడ కన్నా చెప్పుకోవాల్సి వస్తాయి. ఇవాళ తాజాగా జరిగిన ఈ వాదనల నేపథ్యంలో VANPIC Projects ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి ఏదైతే ఆ ఓడరేవులు భూ కేటాయింపులు కేటాయించిన దాంట్లో క్విడ్ ప్రోకో ఉంది అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు బలంగా నమ్మింది కాబట్టి అది క్వాష్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పేసి ఆ పిటిషన్ తోసిపుచ్చడం పైన మరి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you.